ఎట్లుందంటారు కాంగ్రెస్ పాలన?
ఆ పాలన దండిగే అది.
దండిగా.
ఆ, వాడు ఇంత చెట్టు కూరి పెట్టుకోవాలి. ఆ, వాడు ఉండదు.
ఉమ్.
ఉమ్, వాడు ఎందుకు మన ఈ రైతులను ముంచినాక వాడు ఏం పెద్ద అవుతాడు?
కానీ రైతులకు అంత మంచిగా చేస్తున్నా అంటుండు కదా.
ఏడ చేసిండు? వాని ముఖం చేసిండు.
ఉమ్. రుణమాఫీ చేసిన, నీళ్లు ఇచ్చిన.
ఏవి ఇటు రమ్మను. ఇప్పుడు ఎంతమంది కాగితాలు రాసిస్తారు, కొంట పోయి ఆడ పెట్టుకో వాని దగ్గర.
రుణమాఫీ కాలేదా?
కాలే.
రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేసిన అంటాడు.
ఆ- అయింది అంటుండు కదా. రమ్మను, ఈ బ్యాంకుకు రమ్మను, సిద్దిపేట బ్యాంకుకు రమ్మను.
ఉమ్. ఉమ్.
ఎంతమంది వస్తారో ఆడ పెట్టిస్తా అందరినీ.
ఉమ్.
రుణమాఫీ దరఖాస్తులు పెట్టిస్తా, రమ్మను వానికి తెలివి ఉంటే.
ఉమ్. ఇప్పుడు కాలువలు అత్తే మంచిదైందా మీకు రాకముందు?
కాలువలు వస్తే అది అప్పుడు చంద్రశేఖర్ చేసిండు, మంచితనమే చేసిండు ఆయన.
ఉమ్.
ఇప్పుడు ఆయనదే నడుస్తుంది కానీ ఇప్పుడు వీడు ఏమైనా చేసిండా కొత్తగా?
ఉమ్.
వీడు పెట్టిందే కూలిపోయా గడ, వీడు ఓడిపోయినాడు.
ఉమ్.
చెప్పులతోటే కొడతారు వీడిని. ఇంకా అట్లా కూడా కాదు.
అంతేనా?
ఆవు అంత ద-
ఆ. ఎందుకు అంత మంచిగా చేస్తుండా పాలన?
ఎవడు వీడా?
ఆ.
ఓ సూపరు, కొత్తగా మంచిగా చేస్తాడు పాలన.
ఆ. ఉమ్. సరేనే.
వేస్ట్ వాడు.
ఉమ్. సరే బాబు.
ఇక ఇవాళ రేపు ఆయనతో కూడా విక్కుతారు అందరు కలిసి. వాడిని మూడేళ్ళు ఉన్నా తీసి పక్క పెడతారు, అంత ఎదురు చూస్తుర్రు వీడు ఎప్పుడు పోతారు అని.
ఇంకా మూడేళ్ళు ఉంది కదా. ఎందుకు? ఉమ్.
వానంలో వాళ్ళే చూస్తున్నారు, వాని కాంగ్రెస్ వాళ్ళే చూస్తారు, వీడు ఎప్పుడు పోతారు రా నడవంతరానని.
ఉమ్. ఉమ్.